నింపుమో ప్రభువ నన్ను సర్వ సంపూర్ణతతోను నన్ను, సర్వ సంపూర్ణతతోను నన్ను నింపుము నీదు ఆత్మతో నన్ను, నింపుము నీదు ఆత్మతో నన్ను, నింపుము సర్వశక్తితో నన్ను, నింపుము సర్వశక్తితో నన్ను, నింపుమో ప్రభువ నన్ను, నింపుమో ప్రభువ నన్ను.
Praise the Lord. సహోదరుడు Bakht Singh గారు గొప్ప ప్రార్థనా శక్తి గల దైవజనుడు. కొన్ని సంవత్సరాల క్రితం ద్రోణాచలం అనేటువంటి ఒక ప్రదేశంలో ఎన్నో రోజులు కూటాలు జరిగాయి. ఆ కూటములలో ఒక మాజీ రాజకీయ నాయకుడు తాను ఏ విధంగా రక్షించబడ్డాడో ఇలాగూ పంచుకున్నాడు. కొన్ని సంవత్సరాల క్రితం నా స్వస్థలంలో సహోదరుడు Bakht Singh గారు సువార్త కూటములను నిర్వహించారు. నేను ఆయనకు వ్యతిరేకిని. అందుచేత ఆ కూటములకు వెళ్ళడం నాకు ఇష్టం లేదు. అయితే నా భార్య ఎంతో బ్రతిమలాడగా నేను వెళ్ళి ఆ కూటములలో కూర్చున్నాను. ఒక బహిరంగ స్థలంలో జరుగుతున్న సమావేశాలు అవి. వేలాది మంది అక్కడ కూర్చొని సహోదరుడు Bakht Singh గారు ప్రసంగిస్తూ ఉంటుండగా ఎంతో శ్రద్ధగా వింటూ ఉన్నారు. ఒకరోజు ఆయన ప్రసంగం చేస్తూ ఉండగా పెద్ద తుఫాను వచ్చే సూచన కనిపించింది. కొద్దిసేపట్లో పెద్ద వర్షం పడబోతూ ఉన్నది. రెండు చినుకులు పడగానే సహోదరుడు Bakht Singh గారు పరిస్థితిని గమనించి మాట్లాడటం నిలిపివేశారు. ఆయన మోకరించి గంభీర స్వరంతో, ఓ ప్రభువా దేవా, ఈ స్థలానికి వచ్చి ఇక్కడ ప్రజలతో మాట్లాడమని నన్నెందుకు ఆదేశించావు? నీ వాక్యాన్ని వినకుండా సైతాను ఎందుకు వీరిని భంగపరచాలి? ఈ వర్షాన్ని ఆపు ప్రభువా, ఈ వర్షాన్ని ఆపు, ఈ మేఘములను తరిమివేయి అని ప్రార్థించారు. ఆయన ఇంకా ప్రార్థిస్తూ ఉండగానే కూటములు జరుగుతున్న ప్రాంతం చుట్టూ ఉన్న ఆకాశం తేట తెల్లముగా అయింది. సోదరుడు Bakht Singh గారు తన ప్రసంగాన్ని కొనసాగించారు.
సమావేశం అనంతరం మాకు తెలిసినదేమిటి అంటే, మా కూటం జరుగుతున్న ప్రాంతం తప్ప చుట్టుప్రక్కల అంతా వర్షం కుమ్మరించబడింది. నేను ఈ సంఘటనను చూచినప్పుడు దేవుని యొక్క అద్భుత కార్యమును చూచి నా మనసు మారిపోయింది. నేను దేవుని యందు విశ్వాసం ఉంచాను. నా పాపములను ప్రభు దగ్గర ఒప్పుకొని క్షమాపణ పొందుకున్నాను. దేవుడు ఈ సందర్భం ద్వారా నన్ను రక్షించి ఆదుకున్నాడు. దేవునికే మహిమ కలుగునుగాక. మరిన్ని ఇలాంటి గొప్ప సంఘటనలను, అద్భుతమైన కార్యములను మీరు తప్పకుండా వినుట కొరకై ఈ క్రింది ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. దేవుడు మిమ్మను మీ కుటుంబములను దీవించునుగాక.